Hello everyone, welcome back to Nagasree Diaries అండి. మా స్టోర్ వచ్చేసి Shambhavi sarees అండి. మేము కొత్తగా లాంచ్ చేసాము. Nagole Bandlaguda Chandi maatha temple నియర్లో ఉంటామన్నమాట. మీరు ఇప్పుడు లొకేషన్ మీకు వచ్చేసి ఎలా వస్తుంది అంటే Shambhavi sarees Nagole Bandlaguda Near Chandi maatha temple అని మనం టైప్ చేస్తే మన గూగుల్ మ్యాప్స్లో వస్తుందండి. అసలు మీకోసం అని మేము స్టోర్ చాలా చాలా అందంగా రెడీ చేసి అయితే ఉంచామండి. అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి వచ్చి మీరు అది ఎక్స్పీరియన్స్ అవ్వండి. నేనేంటి అంటే కొత్త స్టోర్లో మేడం దాంట్లో ఫస్ట్ ఫస్ట్ కంచిపట్టు శారీస్తో స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ కంచిపట్టు శారీస్ అయితే ఎంత బాగున్నాయో, కొత్త కలెక్షన్ అండి. ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఆరెంజ్ శారీ అండి, మోస్ట్ ట్రెండింగ్ శారీస్ కదా ఇవైతే. ఆరెంజ్ శారీలోనే ఇది ప్యూర్, మన దగ్గర అన్ని ప్యూర్సే ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇవైతే. ఇంకా ఇవి కుట్టు బార్డర్స్ అండి, టూ సైడ్స్ కూడా కుట్టు బార్డర్స్ వస్తుంది. మొత్తం ఇది మొత్తం మిడిల్లో వచ్చేసి ఇలా జాల్ వర్క్తో వచ్చింది. అండ్ పళ్ళు కూడా ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి, పింక్. అండ్ పళ్ళు వచ్చేసి పింక్ పళ్ళునే వస్తుంది. బ్లౌజ్ కూడా పింకే వస్తుందండి. వీవర్ చూడండి, మనకి బ్లౌజ్లో కూడా నీట్గా వీవ్ చేశాడండి, చాలా బాగుంది. ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి మనకి up to thirty five thousand వరకు ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ అయితే ఇప్పుడు మనకి twenty four thousand five hundred అండి. ఇంకా మేడం కోసం అని కూడా కొంచెం టెన్ పర్సెంటేజ్ మేము ఆఫర్లో ఇచ్చాము. ఒక్కొక్క శారీ ప్రైస్ అయితే నేను అన్నీ మెన్షన్ చేయలేను ఈ వీడియోలో. ఎవరికైనా కావాలి అంటే మాకు మెసేజ్ పెట్టారంటే మేము మీకు తప్పనిసరిగా మేము రిప్లై ఇస్తామండి. ఇదిగోండి, ఇది కూడా హ్యాండ్లూమ్ శారీనే, పట్టు బై పట్టు శారీ అండి ఇది కూడా. ఇంకా ఈ బూటీస్ వచ్చేసి ఇలా మిడిల్లో ఎంత నీట్గా వీవింగ్ ఉందో చూడండి. ఇవన్నీ వింటేజ్లోనే టైప్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి అన్ని మోటివ్స్ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇలా ఫ్లవర్ బూటీ అండ్ ట్రెడిషనల్గా అన్నమాట. మనకి ఒకటి పికాక్, ఒకటి ఎలిఫెంట్ అలా వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ కూడా ఇలా.
పైన స్మాల్ బార్డర్స్ అండ్ కింద బిగ్ బార్డర్ వస్తుందండి దీనికైతే. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా గ్రాండ్గానే ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మనము ఊరికే కంపేర్ చేసుకోవద్దు, హ్యాండ్లూమ్స్ని పవర్ లూమ్స్తో కంపేర్ చేసుకుంటే మనకి తెలియదు అది మార్కెట్లో. బట్ హ్యాండ్లూమ్ అయితే టచ్ చేస్తేనే తెలుస్తుందండి మీకు. మన స్టోర్కి వస్తే మీకు ఆ ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్గా మేము చూపిస్తాం కూడా. ఇదిగోండి, మంచి పర్పుల్ షేడ్ అనమాట. ఎంత నీట్గా ఉందో అండి వీవింగ్ కూడా మొత్తం. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ థీమ్ కూడా, ఇట్లా ఫారెస్ట్ థీమ్లు ఇలాంటివి. ఇలా దీంట్లో అయితే ఇలా బర్డ్స్ అండ్ డీర్స్ వచ్చాయి. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్స్ అండి, big border and small border వచ్చింది. ఇది మోనోటోన్ శారీ అండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అండి, సూపర్ ఉంది కదా. అండ్ ఇది కూడా బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి. అసలు వర్క్స్ దీనిపైన ఏమైనా చేసుకున్నా కూడా మంచి నిలుస్తున్నాయి. ఇవన్నీ పట్టు బై పట్టు శారీస్ అండి, టిష్యూ కాదు ఇది. ఇది కూడా పట్టు బై పట్టు శారీనే అండి. ఇది కూడా ఆరెంజ్లో మనకి మీనాకారి అనమాట. ఈ మిడిల్లో వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్ బూటీస్లలో మీనాకారిలో పింక్ కలర్లో ఇచ్చారు మనకి. ఇందాక ఆరెంజ్ వచ్చింది కదా, దానిది వేరే లుక్ లుక్ వైజ్ అది వేరేలాగా ఉంటుంది, ఇది వేరేలాగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్స్, కుట్టు బార్డర్స్ అండి ఇవైతే. అండ్ పళ్ళు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు వస్తుంది ఇలా. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. హ్యాండ్లూమ్స్లలో వీవర్ ఇలా చేస్తూ ఉంటారనమాట, ఎక్కువ వాళ్ళే డిజైన్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ శారీ అండి, ఇది మంచి పింక్ షేడ్ పైనే వచ్చిందనమాట, గోల్డ్ శారీ అనమాట. ఈ గోల్డ్ శారీలో కూడా ఈ మిడిల్లో ఇలా బూటీస్, మీనాకారి బూటీస్ వచ్చాయి. అసలు బ్రైడ్స్కి అయితే చాలా ఇప్పుడు పండగే అండి. మన స్టోర్లో, కొత్త స్టోర్లో చాలా చాలా ఇంట్రడ్యూస్ చేశాము. మీరు మా యూట్యూబ్ ఛానల్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీరు ఫాలో అయితే కూడా తెలుస్తుంది. ఇంకా ముందు ముందు మేడం దాంట్లో కూడా నాగశ్రీ డైరీస్లో కూడా చాలా వీడియోస్ వస్తాయి. అస్సలు మిస్ అస్సలు మిస్ అవ్వకండి. ఎంత బాగుంటాయో ఈ శారీస్ అన్నీ. ఇదిగోండి, ఇది టిష్యూ శారీ అండి. సో ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది అండ్ టిష్యూ బ్లౌజ్. మీకు లాస్ట్కి వీడియోలో లాస్ట్లో మీకు ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తానండి. బెనారస్లో కొత్తది, మన దగ్గర స్టోర్లో ఇంతకుముందు చూపించలేదు ఎప్పుడు. ఇప్పటి నుండి కొత్త కొత్త వీవ్స్ ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్లోనే అండి, మంచి ప్రీమియం కలెక్షన్. కానీ ఇది చూడండి, ఇది సరిగ్గా క్యాప్చర్ అవుతుందో అవ్వట్లేదు నాకు తెలియదు, బట్ మంచి లైట్ బేబీ పింక్ అండి. లైట్ బేబీ పింక్కి ఇలా ఇది అయితే మాకు కస్టమైజేషన్లో ఒక బ్రైడల్ వాళ్ళు, అంటే పెళ్లి కూతురు వాళ్ళు ఒకరు అడిగారు. అడిగితే మేము చేసాము. దాంట్లో ఇది ఒక శారీ అండి. ఒక్కటే శారీ రాదు మనకి, టూ త్రీ శారీస్ మనం తీసుకుంటాం కాబట్టి దాంట్లో ఇది ఒకటి. టూ సైడ్స్ కూడా ఇలా గోల్డ్ వీవింగ్లో వచ్చింది. పట్టు బై పట్టు శారీనే అండి. ఎంత బాగుంటుందో. దీనికి బార్డర్స్లలో కూడా వాళ్ళు పేటిట్ పాయింట్ అలా యాడ్ చేసుకున్నారు. చాలా బాగుండే. పాత అంటే ఇంతకు ముందు ఓల్డ్ కస్టమర్లకి ఇచ్చాము మేము. దాంట్లో ఇది ఒక శారీ ఉందండి. చాలా బాగుంటాయండి ఇవన్నీ. ఇంకా కీర్తి సురేష్ కూడా కట్టుకున్నారు ఇలాంటి శారీ అయితే. ఆ పిక్ చూపించి మమ్మల్ని అడిగారనమాట. నెక్స్ట్ శారీ అండి, ఇది టిష్యూ శారీ అండి. టిష్యూలో కూడా ఇవి కుట్టు బార్డర్స్, ఇంకా బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్. ఇవన్నీ మీకు ఇప్పుడు స్టోర్ ఇనాగరేషన్ ఉంది కాబట్టి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయండి. అంటే ప్రీమియం శారీసే, బట్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నీ కంపారిజన్స్ కాకుండా ఎప్పుడైనా మేము మా స్టోర్లో మేము అమ్మే ప్రైజెస్కి ఇప్పుడైతే ట్వంటీ టు థర్టీ పర్సంటేజ్ కూడా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి. కంచి పట్టులో అయినా ఏ పట్టులో అయినా కూడా. కొన్ని పట్టూస్లలో అయితే టెన్ పర్సెంటేజ్ ఉందండి. నారాయణపేట గద్వాల్స్లలో అయితే అసలు ఎంత నీట్గా వీవ్స్ వచ్చాయో అండి, కొత్త కొత్త వీవ్స్. అందుకే ఒక్కసారి స్టోర్ని కూడా విజిట్ అవ్వండి. మేము చూపించే కలెక్షన్ చాలా చాలా తక్కువ దీంట్లో. ఇవి అన్నీ ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో అని forty thousand thirty five thousand వరకు చూపిస్తున్నాను. బట్ మన స్టోర్లో వచ్చేసి అప్ టు టూ ల్యాక్స్ వరకు ఉంటాయండి ఇప్పుడైతే. ఇదిగోండి కస్టమైజేషన్స్ చాలా ఉన్నాయండి. ఇది బ్లౌజ్, ఇదంతా మీనాకారి శారీ అండి. ఇవన్నీ బ్రైడల్ వేరే. ఇవన్నీ మనకిప్పుడు ఎయిటీన్ థౌజండ్ నైన్టీన్ థౌజండ్ అలా ఉన్నాయి. ఇవైతే ఈ శారీస్ అయితే బయట అయితే మనకు దొరకని దొరకవు, థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. బట్ ఇప్పుడు మాత్రం మనకు సేల్ ప్రైస్ చాలా తక్కువనే ఇచ్చామన్నమాట. నైన్టీన్ థౌజండే ఉంది అండి, nineteen thousand nine ninety seven ఉంది ఈ శారీకి అయితే. ఇంకా ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇక్కడ కోరా వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. బేబీ పింక్ అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. ఇదిగోండి ఈ శారీస్ అన్నీ మనము సేవ్ చేసుకోవడం కూడా నీట్గా సేవ్ చేసుకోవాలండి. ఏంటి అంటే కవర్స్ ఉంటాయి కదా మనకి, పాలిథిన్ కవర్స్లలో పెట్టకుండా నీట్గా మనము కాటన్ బ్యాగ్స్లలో సేవ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. ఇంకా దాంట్లో దట్టు పట్టు అంటే మనం ఒక సిలికా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి దాంట్లో ఒకటి వేసి పెడితే చాలా చాలా రోజులు మీకు ఏమి ఖరాబ్ అవ్వవండి. ఇంకా ఏ చీడలు ఏవి కూడా రావు కూడా. మేము ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటాం అన్నమాట. కస్టమర్స్ చెప్తూ ఉంటారు మాకు, కొన్ని కొన్ని కబోర్డ్స్లలో ఇలా చిన్న చిన్న చీడలు కనిపిస్తున్నాయమ్మా అని అంటూ ఉంటారు. సో అలాంటప్పుడు అక్కడ ఆ కబోర్డ్లో కొన్ని సిలికా ప్యాకెట్స్ అక్కడక్కడ వేస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుందో చూడండి sari. Full meenakari, orange colour sari అండి. అండ్ టూ సైడ్స్ కూడా మనకి ఇలా వచ్చాయి. పర్పుల్ షేడ్లోనే కుట్టు బార్డర్స్ అండి, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి, టిష్యూలోనే వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, అస్సలు మిస్ అవ్వకండి ఇలాంటి శారీస్ అయితే. మాకు వీవర్స్ని వెతకడం కూడా చాలా చాలా కష్టమే, ఇంత మంచి వీవింగ్ చేసే వాళ్ళు కూడా దొరకడం. ఇదిగోండి, ఇది కూడా పింక్ కలర్ అండి, రాణి పింక్ అంటాం కదా ఆ కలర్ విత్ కుట్టు బార్డర్స్ అండి. ఇదిగోండి ఇక్కడ తెలుస్తుంది మీకు, స్మాల్ బార్డర్ పైన, కింద మీడియం సైజ్ బార్డర్ అండి. ఇవన్నీ మీకు ఇప్పుడు ఆఫర్లోనే ఉన్నాయండి, ఇనాగరేషన్ ఆఫర్లోనే ఉన్నాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా స్టోర్ని విజిట్ అవ్వండి, మీరే ఆ యాంబియన్స్ని అన్నిటినీ మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలండి. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇక్కడ పైపింగ్ ఉంది కదా, పైపింగ్ షేడ్లోనే మనకి ఇప్పుడు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ప్యూర్ పట్టు బై పట్టు శారీ అండి ఇది. ఈ శారీ కూడా అండి సేమ్ అదే ప్యాటర్న్లో, కానీ ఇది కాంట్రాస్ట్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది, మంచి పికాక్ గ్రీన్. ఇది కూడా చాలా చాలా బాగుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అండి. ఇది కూడా ఫుల్ మనకేంటి అంటే జాల్ వర్క్ లానే వచ్చింది, బట్ సిల్వర్ వీవింగ్ అండి, సిల్వర్ జెరీ వీవింగ్ ఇదంతా శారీ మొత్తం. ఇంకా ఈ బార్డర్స్ వచ్చేసి ఇలా బ్లూ కలర్లో వచ్చాయి. సో మనకు బ్లౌజ్ ఒకటి బ్లూ కలర్లో వస్తుంది. మనకి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు, ఇది రిచ్ పళ్ళు.
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఒకవేళ మనకి ఈ బ్లౌజ్ వద్దు అంటే మనం ఇలా సింగిల్ కలర్లో కూడా చేసుకోవచ్చు. ఇవి ఇది వింటేజ్ కలెక్షన్లో అండి. వింటేజ్ వింటేజ్ అని అసలు ఎన్ని శారీస్ మనం సేల్ చేసామో, ఏంటంటే మళ్ళీ అవే వింటేజ్ శారీస్ చాలా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరు అంటూ ఉంటారనమాట, ఎన్ని వింటేజ్ శారీస్ ఉన్నా కూడా మీ దగ్గర ఆ కలెక్షనే వేరు అంటారు. ఇప్పుడు కూడా వచ్చాయండి, చాలానే ఉన్నాయి, కానీ ఒక్క వీడియోలో అన్నీ చూపించలేము కదా. సో ఇదైతే మంచి బ్రింజల్ కలర్, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవన్నీ ఊసీ లైన్స్ అంటాం కదా, అలా అన్నమాట. ఇది ఇంకొక డిజైనర్ పీస్ అండి వింటేజ్లోనే. ఎప్పుడు మనము కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాం కదా, అన్నీ ఇలా బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ తట్టుకోదు అని కూడా. బట్ ఈ శారీలో స్పెషాలిటీ ఏంటి అంటే ఎప్పుడు ఉన్నట్లే మన దగ్గర ప్రీమియం శారీనే, బట్ దీంట్లో ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా వర్క్, ఇదంతా హ్యాండ్ స్టిచ్డ్ అనమాట. మంచి డిజైనర్ శారీ అండి ఇది, వింటేజ్లోనే మంచి డిజైనర్. దీంట్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ వచ్చింది బుటీస్లలో. ఇంకా ఇవన్నీ ఊసీ లైన్సే. కలర్ షేడ్ అయితే ఎక్సలెంట్ ఉందండి, పింక్ బై ఆరెంజ్ అంటాం కదా ఆ షేడ్ అనమాట, కల్నేత షేడ్. బ్లౌజ్ అయినా పళ్ళు అయినా కూడా ఎంత రిచ్గా ఉన్నాయో చూడండి. పళ్ళు చాలా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్కి అయితే మనం మంచిగా వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇవైతే ప్రీమియం అండి, ప్రీమియం శారీస్ ఇవైతే. ఇవి ఓన్లీ ఒకటి రెండు పీసెసే అవైలబుల్గా ఉంటాయండి ఎప్పుడైనా కూడా. ఇంకా వీటికైతే నేను చెప్పని అవసరం లేదు, కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటామని చెప్పాం కదా. ఈ శారీ చూడండి, మంచి పేస్టల్ కలర్. ఇది ఏంటి అంటే ఇదిగోండి ఎంత లైట్ వెయిట్ ఉంటుందో చూడండి, ఎంత ఫ్లోయిగా ఉంటుందో. ఎప్పుడు కంచిపట్టు అంటే అవే బార్డర్స్ అలానే కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. చిన్న చిన్న అకేషన్స్ ఏదైనా కూడా. ఇప్పుడు పిల్లలు కడుతున్నారు కదా, పెళ్ళికి అందరూ పెద్దవాళ్ళలాగానే కనిపిస్తున్నారు అని కూడా వాళ్ళు ఇలా ఫ్యాన్సీగా కట్టాలి అంటే మాత్రం ఇలా కట్టేయొచ్చండి. ఎంత బాగుందో అండి. ఇది డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది, లోటస్ ఇలా వస్తుంది. పైన కూడా ఇదంతా జామ్దాని వీవింగ్ అండి. లైట్ వెయిట్ ఉంటాయండి ఇవైతే శారీస్. ఇంతకుముందు నేను కొన్ని జామ్దానీస్ మేడం దాంట్లో చేసాము, అది కొంచెం వెయిట్ ఉండేది. ఇవైతే ఇంటర్లాకింగ్ కూడా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి ఒక శారీకి. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ మొత్తం ఇంటర్లాకింగ్ ఉంటుంది. చాలా ఫ్లోయిగా ఉంటాయి ఈ శారీస్, మనం డ్రేప్ చేసినా కూడా ఇలా ఉంటాయి. అండ్ ఇదిగోండి పళ్ళు కూడా మొత్తం జామ్దానియే. ఇది బ్యాక్ సైడ్ అండి.
ఇది జామ్దాని శారీ అండి. ఇది ఇక్కడైతే పళ్ళు కూడా అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చే కామన్ కాకుండా ఇవి చాలా చాలా డిఫరెంట్గా చాలా అమ్ముతున్నామండి మనమైతే. ఇవి కూడా మన స్టోర్లో బాగా సేల్ అవుతున్నాయి. బట్ వీవింగ్కి మాత్రం మనకు టైం పడుతుంది. ఈ శారీ ఈ వీడియోలో అయితే మీకోసం అయితే చాలానే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. దాంట్లో ఇది ఒక శారీ అండి, ఎంత బాగుంది చూడండి, బ్లూ కలర్లో. ఇది మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తీసుకున్నాము. ఇదిగోండి ఇలా, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఎక్కడ అసలు తట్టుకోదండి, నేను చూపిస్తాను చూడండి. ఒకటి ఇలా వేసుకున్నా కూడా అర్థమైపోతుంది ఎంత ఫ్లోయింగ్ ఉంటుంది. ఇది ఇంకా డబల్ ఉందండి మన చేతిలో, అయినా కూడా ఇంత ఫ్లోయిగా ఉంటుంది ఈ శారీ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి actually thirty eight thousand nine ninety nine. ఇప్పుడు మన సేల్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌజండ్ అండి. దీంట్లోనే ఇంకొక షేడ్ అండి, ఎంత బాగుందో ఇది కూడా, మంచి డార్క్ పర్పుల్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ థీమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవైతే. మీరు అన్నీ కంపేర్ చేసుకోవద్దు హ్యాండ్లూమ్ పవర్లూమ్ని, ఎందుకంటే ఫొటోస్లలో ఒకేలాగా అనిపిస్తాయి, బట్ డైరెక్ట్గా వచ్చి చూస్తేనే అర్థమవుతుందండి వీటికైతే. నెక్స్ట్ శారీ అండి, చూడండి. అసలు ఇంత స్టాక్ ఎప్పుడు మాకు కూడా స్టోర్లో ఎప్పుడు కనిపించలేదు. బట్ ఈసారి వీడియో కోసం అని మేము అలానే చేసాం. ఇంకా అది దట్టు మనకి ఇప్పుడు ఇనాగరేషన్ ఉంది కాబట్టి ఇనాగరేషన్ అయిపోయిన తర్వాత టూ డేస్కి వచ్చాయండి ఇవి. ఇదిగోండి, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే మేము ఇంత రీచ్ అయ్యాము. Thank you so much అండి. ఇదిగోండి పళ్ళు and blouse. Sari overall look వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మంచి మీనాకారి శారీ అండి. మళ్ళీ ఇవి కంచి బార్డర్స్ అండి. ఏంటి అంటే అన్నీ కవర్ చేయాలి కాబట్టి ఒకటే వీడియోలో కుదరక అదొక శారీ అదొక శారీ పెట్టాను. బట్ ఇవి కూడా మంచి కలర్సే అండి, నేను తీసినవి కూడా మంచి షేడ్సే. ఇదిగోండి పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ కూడా చూడండి, మంచి కలర్, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో అండి. ఈ శారీ కూడా ఫుల్ మీనాకారి వస్తుంది. ఇంకా ఇదంతా జెరీ వీవింగే అండి. ఈ జెరీ పై లోపల ఇంట్రికేటెడ్ లాగా ఇలా వచ్చిందండి, ఇంట్రికేటింగ్ లాగా. ఇది కొన్ని చిన్న చిన్నగా వాళ్ళు థ్రెడ్ వీవింగ్ చేశారు. అండ్ బార్డర్స్ కూడా ఇలా వచ్చాయి.
కింద బార్డర్ కూడా మీనాకారి బార్డర్ వచ్చిందండి. కలర్ వచ్చేసి డార్క్ మెజెంటా అండ్ మంచి పింక్ ఉంటుంది కదా, అది కల్నేత షేడ్ అనమాట. ఎంత బాగుందో చూడండి పళ్ళు కూడా. లైట్ వెయిట్ శారీ అండి ఇది కూడా. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఇలానే మనము డైరెక్ట్ మనం కుట్టించేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంటాయండి ఇలాంటి శారీస్ అయితే. ఇదిగోండి ఎంత లైట్ వెయిట్ అర్థమవుతుంది చూడండి ఇలా ఫోల్డ్ చేస్తుంటుంటేనే. ఇది కూడా మంచి లైట్ వెయిట్ శారీనే అండి. మంచి మీనాకారి వీవింగ్, ఇదంతా పట్టు బై పట్టు శారీ అండి. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి ఇలా వచ్చాయి బార్డర్స్. మంచి ఆరెంజ్ కలర్ అండి, ట్రెండింగ్ కలర్ కదా. దీంట్లో పట్టు బై పట్టు అంటే అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో ఈ శారీ కూడా. ఇదిగోండి, కొన్ని శారీస్కి కుదరదు, బట్ ఇవన్నీ మంచి లైట్ వెయిటే వచ్చాయండి. మనము ఏమంటారు, జెరీ వీవింగ్ కాస్ట్లీది వాడినప్పుడు కొంచెం లైట్ వెయిట్ వస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా blue colour sari and borders వచ్చేసి మీనాకారి అండి. పింక్ కలర్ రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ ఇదిగోండి, ఇది కూడా ఇవి ఇలాంటి శారీస్ అయితే చాలానే మనము వీడియోస్ చేస్తూ ఉన్నాము. ఏంటి అంటే ఇది వచ్చేసి మొత్తం ఏమంటారు కాపర్ అండి, కాపర్ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం. ఇవి చాలా ఆర్డర్స్ ఉండే అన్నమాట మనకి. సో మనకి కలర్స్ మళ్ళీ రిపీటెడ్ వస్తూనే ఉంటాయండి, మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయి ఇవన్నీ. ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు. ఇది పట్టు బై పట్టు శారీనే అండి మీనాకారీలో. అండ్ బ్లౌజ్ సూపర్ ఉందండి, మంచి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్కి దగ్గరలో. ఇది కూడా ఫుల్ మీనాకారీ శారీ అండి. కలర్ వచ్చేసి కాపర్ కలర్ అంటామా, ఇంకా మెరూన్ కలర్ అంటామా, ఇంకా మీ ఇష్టమే అండి. రెండు చాలా అంటే చాలా చాలా వీవింగ్ అయితే రెండు కల్నేత షేడ్లో వచ్చిందనమాట. ఈ కలర్ ఎంత నీట్గా వచ్చిందో వీవింగ్ కూడా. అండ్ బోత్ సైడ్స్ కూడా బాగా వచ్చాయి. ఇవి చిన్న చిన్న బార్డర్స్, మరీ బిగ్ బార్డర్స్ ఏం రాలేదు. వీవింగ్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీసే కాదండి, ఇంకా చాలా చాలా శారీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇంకా నా వెనకాల కూడా చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఇవన్నీ అప్ టు టూ ల్యాక్స్ వరకు ఉన్న శారీస్ అండి. అన్నీ మనము వీడియోస్లలో అయితే చేయలేము. సో మీరు వన్స్ మా స్టోర్ని విజిట్ అవుతే మాత్రం మీకు చాలా చాలా కలెక్షన్ అయితే మేము చూపించగలుగుతామండి. మీకు నేను లాస్ట్లో చూపిస్తాను అని చెప్పాను కదా, మంచి వీవ్ అండి ఇది. మనము మేడం దాంట్లోనే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఏక్తారా వీవ్ అన్నమాట ఇది. బెనారస్లో ఏక్తారా వీవింగ్ అండి. ఏక్తారా అంటే మనకు వార్పైన వెఫ్ట్ అయినా కూడా సింగిల్ సింగిల్ థ్రెడ్తో వీవ్ చేస్తారు. అసలు ఇవి జన్ అంటే కొన్ని కొన్ని జనరేషన్స్ నుండి చేస్తూ ఉంటారనమాట అక్కడ వీవర్స్. సో వాళ్ళకైతేనే వస్తుంది, పెద్ద పెద్ద మాస్టర్ వీవర్స్కి అయితేనే ఈ వీవ్ కరెక్ట్గా వస్తుంది. ఏక్తారా అంటే ఇప్పుడు ఏదో బార్డర్స్ ఒకటి, కొన్ని కొన్ని ఏమంటారు పళ్ళు ఒకటి అట్లా వీవ్, అది మోడల్స్ కాదండి, మోడల్స్ అని ఉండదు దీంట్లో. వీవే ఆ టెక్నికే ఏక్తారా అనమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా లోపల నుండి మీకు తెలుస్తుంది చూడండి, ప్రతి ఒక్క బుట్టి అసలు ఎంత దగ్గర దగ్గర వీవ్ చేయడం కూడా చాలా కష్టము. అది కూడా ప్రతి ఒక్కటి ఇంటర్లాకింగ్ ఉంటుంది. అది సింగిల్ సింగిల్ థ్రెడ్ కాబట్టి ఎంత ఫ్లోయీగా ఉంటుందో శారీ కూడా. ఈ టాజిల్స్ కూడా చూడండి, వాళ్ళు కాంప్లిమెంటరీ అని మాకు చేసిచ్చారనమాట. ఎంత బాగా చేసిచ్చారో చూడండి, వాళ్ళ పనితనం ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్ద పెద్ద వాళ్ళండి we weavers అయితే, మంచిగా అసలు ఎంత ఓపికతో చేస్తారో అసలు. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసి ఇలా కల్నేత షేడ్ అనమాట. ఇది ఇలా ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా ఇలా వచ్చాయన్నమాట బార్డర్స్. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. దీంట్లోనే కలర్ ఉందండి మన దగ్గర. అరటి పచ్చ అంటామా, అరటి ఆకు అని నాకు వచ్చిన క్లయింట్సే నాకు కొన్ని కొన్ని కలర్స్ చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళ వాడుక భాషలలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తూ ఉంటారు కదా, అలా అనమాట. ఇది చూడండి, సేమ్ ఇందాక చూపించిన శారీ లాగానే గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్లోనే ఇలా బూటీస్ వచ్చాయి. మంచి ప్రీమియం శారీస్ అండి ఇవి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ శారీకి ఇలా ఆలివ్ గ్రీన్లో బ్లౌజ్ అసలు ఎంత బాగుంటుంది తెలుసా అండి ఈ కాంబినేషన్ కూడా. మీరు ఒకసారి కట్టి చూడండి. ఇంకా మనకేంటి అంటే ఇంకొక బార్డర్ కూడా కాంప్లిమెంటరీ కిందకి వాళ్ళు చేసిస్తూ ఉంటారు మగ్గం పైన. ఇలా ఎంత ఫ్లోయీగా ఉంటుందో అండి. ఈ శారీ కూడా బ్యాక్ సైడ్ ఒక్కసారి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి బ్యాక్ సైడ్ మనకి ఇంత నీట్గా వీవ్ చేస్తారు. ఇలా ఎక్కడ తట్టుకోదండి జరీ కూడా. అండ్ that ఇంకా క్వాలిటీ జరీసే, క్వాలిటీ పట్టునే వాడతారు దీంట్లో, ఇంత కష్టమైన పని కాబట్టి. ఇంకా దీంట్లోనే ఇంకా ఏక్తారాలోనే ఇలా ఒక టైప్ ఆఫ్ శారీస్ కూడా ఇలా ఫుల్ జాల్ వర్క్లో వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగుందో ఈ కలర్ కూడా, అన్నీ క్లాస్ కలర్స్ అండి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. ఎంత బాగుంటుందో. ఈ మీకు ఈ లోపల కూడా చిన్న చిన్నగా ఇక్కడ వీవ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే అది వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో నాకు తెలియదు కానీ బట్ మనకి రియల్గా చూస్తే మాత్రం ఇవి చాలా బాగుంటాయండి. ఇవి కూడా లైట్ వెయిటే ఉంటాయి. ఇది పళ్ళు, ఇలా స్మాల్ పళ్ళు వస్తుంది. మీకు తెలుసు కదా బెనారస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క వీవ్ లాగా కనిపిస్తూ ఉంటుంది కదా. సో దాంట్లో ఇది కూడా మంచి ప్రీషియస్ వీవ్ అండి. ఇవి కూడా మనము ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్కి కూడా హ్యాండ్లూమ్స్ చాలా చాలా మంచిగా వస్తాయన్నమాట. కొన్ని డిజైనర్ శారీస్ కూడా వచ్చాయన్నమాట మన దగ్గర. దాంట్లో ఇదొక శారీ చూడండి, గంగా జమున బార్డర్స్ అంటాం కదా, ఇలా ఎల్లో అండ్ పింక్ కలర్లో వచ్చాయి. దట్టు దీంట్లో ఇలా చెక్స్ వచ్చాయి. ఇది మొత్తం పట్టునే అండి. దాంట్లో ఆ పట్టులో కూడా జెరీ వీవింగ్ వచ్చిందనమాట కొంచెము. ఇంకా ఇవన్నీ ఇంటర్లాకే ఉంటాయండి, ఈ బుటీస్ అన్నీ ఇంటర్లాకే ఉంటాయండి. చూడండి ఎంత బాగుంటుందో ఈ పట్టు కూడా. మేము తీస్తూ ఉంటుంటేనే ఆ ఫోల్డింగ్స్లలో అర్థమవుతూ ఉంటుంది చూడండి మీకు ఎంత బాగుంటాయో. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. ఎంత బాగుంటుందో, ఎంత రిచ్ అండ్ మనకి క్లాసీ లుక్ ఉంటుందో చూడండి. ఇలాంటివి మనం వీవ్ చేస్తే, అంటే ఇలా వేర్ చేసినప్పుడు కూడా మనకంటూ బ్రాండ్ పడిపోతుంది అని అంటారు కదా, అలా ఉంటుంది అనమాట ఇలాంటి శారీస్ మనం వేర్ చేస్తే మాత్రం. దట్టు ఇది మొత్తం లైట్ వెయిట్ అండి, ఫ్యాబ్రిక్ కూడా మంచి ప్రీమియం కలెక్షన్ అండి. ఇవి దొరకనే దొరకవు అసలు ఈ వీవ్స్. మేము చాలా చాలా వెతికి వెతికి పట్టుకున్నాము ఈ వీవర్స్ని అయితే. ఇదిగోండి మంచి సెలబ్రిటీస్ వాడే ఫ్యాబ్రిక్స్ అన్నమాట ఇవైతే. ఇది బ్లౌజ్ అండి. ఇలాంటి కలెక్షన్ మన దగ్గర ఇంకా చాలానే ఉందండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లలో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకెందుకు ఆలస్యం, మన శాంభవి శారీస్ని తప్పకుండా విజిట్ అవ్వండి. Thank you.